Hi friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఈరోజు నేను మీకు సొరకాయతోటి ఎటువంటి మసాలాలు లేకుండా సింపుల్గా కమ్మటి కూర చేసి చూపిస్తాను. పచ్చికారం పాలు పోసి కూర చేసి చూపిస్తాను. కమ్మగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. రైస్, చపాతీ, రోటీలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ సొరకాయ కూర కోసం నేను 500 గ్రామ్స్ వరకు సొరకాయని తీసుకుంటున్నానండి. లేతగా ఉన్న సొరకాయని తీసుకోండి, త్వరగా మగ్గిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. సొరకాయపై తొక్కని పీల్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవద్దు, చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. బాగా గుజ్జు కూరలాగా వస్తుంది. అన్నంలో కలుపుకొని తినడానికి కానీ, చపాతీ రోటీలోకి తినడానికి కానీ వీలుగా చాలా బాగుంటుంది. అలాగే తొందరగా ముక్కలు అనేవి ఉడికిపోతాయి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని బాండీలో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేస్తున్నానండి. నెక్స్ట్ ఎండుమిర్చి ఇలా తుంచి వేస్తున్నాను. ఇవి ద్వారగా ఫ్రై అవ్వనివ్వండి. ఆవాలు చిటపట అన్న తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ఉల్లిపాయలు మెత్తబడే వరకు ఒక 2 నిమిషాల పాటు అలా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు మెత్తబడే వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలన్నింటినీ వేసుకొని మొత్తం బాగా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని సిమ్లో ఉంచి మూత పెట్టి మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా మగ్గేటప్పుడు పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అంత బాగా కలిసేలా కలిపేసుకోండి. నీళ్ళు ఏమి పోయొద్దు, సొరకాయ లేతగానే ఉంది కాబట్టి త్వరగానే మగ్గిపోతుంది. ఇది మగ్గుతూ ఉంటాయి. ఈలోపు మనము పచ్చికారం రెడీ చేసుకుందాము. ఈ పచ్చికారం చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చి తీసుకొని ఇలా తుంచి వేసుకోండి. మీరు ఎంత కారం తినగలరో చూసి అంతవరకు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 7 వెల్లుల్లి రెమ్మలు, అలాగే కొద్దిగా కొత్తిమీరను వేసుకొని వీటన్నింటినీ మెత్తగా మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా ఉండాలి. మీరు రోట్లైనా దంచి తీసుకోవచ్చండి. నెక్స్ట్ దీన్ని పక్కన పెట్టేసుకొని మనకి సొరకాయ ముక్కలు మగ్గాయో లేదో చెక్ చేసుకుందాము.
మనకి సొరకాయ ముక్కలు అనేవి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చికారం అంతా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి పచ్చికారం మాడకుండా బాగా వేగనివ్వండి. పచ్చికారం బాగా వేగలేదు అంటే టేస్ట్ పచ్చి పచ్చిగా అదొక విధంగా ఉంటుంది. మూత పెట్టి బాగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1 కప్పు వరకు పాలు పోస్తున్నాను. చిక్కటి పాలు మీగడతో సహా పోస్తున్నానండి. ఇలా పాలు పోసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ బాగా ఉడకనివ్వండి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోనే ఉండాలి. మంట పెంచారు అంటే పాలు విరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మంట అనేది సిమ్లోనే పెట్టుకోవాలి. పాలు అన్నీ ఇంకిపోయి బాగా చిక్కటి కూరలాగా రావాలి. అందాక కలుపుతూ ఉడికించుకోవాలి. 4-5 నిమిషాలు సిమ్లోనే పెట్టి ఉడికించేస్తే మీకు ఈ విధంగా ఉడుకుతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. కాస్త పలచగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చల్లారేసరికి ఇంకా దగ్గర పడుతుంది కర్రీ. చివరగా సన్నగా తరిగిన కొత్తిమీరను చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. పిల్లలు కూడా కమ్మగా కడుపు నిండా తింటారండి. ఎటువంటి మసాలాలు వేయకుండా సింపుల్గా కమ్మగా చేసుకోవచ్చు. ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం లక్ష్మీ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది, చూసేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.